Welcome to Bunny's Kitchen nineteen ninety. ఈరోజు మనం చేసుకోబోయే ఐటెం వచ్చేసి రవ్వ కేసరి. మేము ఇది దేవుడి ప్రసాదం కోసం చేస్తున్నామండి. వన్ కప్ సూజీ రవ్వ, one and half cup sugar, two hundred grams ghee, kaju, కిస్మిస్, ఇలైచీ పౌడర్, కలర్ వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు, కలోంజీ సీడ్స్. ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక పెద్ద కడాయి పెట్టుకుని అది హీట్ ఎక్కిన తర్వాత గీ వేసేసుకుందాము. దాంట్లో మన డ్రై ఫ్రూట్స్ అన్నీ వే వేసేసి వేయించేసుకుందాము. అవి వేగిన తర్వాత మనము ఒక రవ్వ వేసేసుకుని మంచిగా అది కూడా వేయించేసుకుందాము. సిమ్లో పెట్టేసుకుని మంచిగా వేయించేసుకుందాము. పక్కన మనం హాట్ వాటర్ పెట్టుకుందాము. నేను కొలతలు మళ్ళీ చెప్తున్నా, మనం ఏ కప్ అయితే తీసుకున్నామో అదే కప్తో మనకి వన్ కప్ రవ్వ, one and half cup sugar, three cups of water. ఇది అండి కొలతలు. మేము అన్ని కొలతగా తీసేసుకుని పెట్టేసుకున్నాము. రవ్వ మంచిగా మంచిగా స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు మంచిగా ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుని కలిపేసుకోవాలి. ఉండలు రాకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం దాంట్లోకి కలర్ వేసేసుకుందాము. కలర్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా షుగర్ వేసుకుని కూడా మంచిగా కలిపేసుకుందాము. లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకుని కలిపేసుకుందాము. మన రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండి.